శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనం బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలని ఈ వీడియోలో చూద్దామండి. మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. బొబ్బట్లు ఏంటంటే ఇదిగోండి శనగపప్పు. ఈ శనగపప్పు ఏంటంటే మనము ఉడకబెట్టుకోవాలండి. ఇది ఒక గంట కానీ రెండు గంటలైనా పర్వాలేదు, కొంచెం నీళ్ళు వేసి నానబెట్టుకున్న తర్వాత అప్పుడు మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి పప్పు ఉడక ముందు ఉడకబెట్టుకున్నానండి నేను. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలాగా ఇలా ఇది దగ్గరికి వచ్చే వరకు కొంచెం మనం పాకంలాగా వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి మనము. ఈ రెండు కలిపేసుకున్నాం కదండి మనము. ఇదంతా దగ్గరికి అవ్వాలి, మెత్తగా అవ్వాలి. మనము మిక్సీలో ఎలాగ వేసుకుంటామో అలాగా అవ్వాలి. ఇక చూడండి, ఇలా కొంచెం గట్టిగా అయ్యే వరకు ఇలా పొయ్యి మీద ఇలా ఉంచేసుకొని ఉంచేసి కొంచెము యాలకుల పొడి వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇది కొంచెం చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి మనం. మనం ఇప్పుడు పప్పు ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదండి. ఈ మైదా పిండి కూడా ఏంటంటే మనము ఇది ఒక అరగంట కానీ ఒక గంట కానీ ముందుగానే కొంచెం ఒక రవ్వంత సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఇలా తడిపి పెట్టుకోవాలి. నేను ఒక గంట ముందు తడిపి పెట్టుకున్నాను. ఇదిగో చూడండి, ఇలాగా ఇలాగ ఎంత నానితే అంత చాలా బాగా వస్తుందండి బొబ్బట్టు. ఇలా వేసుకోవాలి. ఆ చల్లిన తర్వాత చల్లారిన తర్వాత మనము ఉండలు కట్టుకొని బొబ్బట్టు చేయాలి. ఇప్పుడు చూడండి, మనం బొబ్బట్లు తయారు చేసుకోవడానికి మనకు ఆయిల్ ప్యాకెట్లు వస్తాయి కదండి. చూడండి, ఇది ఈ ఆయిల్ ప్యాకెట్ మనం ఇలా కట్ చేసుకొని ఆయిల్ ప్యాకెట్తోనైనా చేసుకోవచ్చు, అరటాకుతోన కూడా మనము ఇలా చేసుకోవచ్చు. లేదంటే షాపుల్లో మనకు బొబ్బట్లు చేసే కవర్లనే అమ్ముతారండి, అది కూడా తెచ్చుకొని మనము చేసుకోవచ్చు. ఇప్పుడు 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 బొబ్బట్లు తయారు చేసుకోవడానికి నెయ్యితోనైనా చేసుకోవచ్చు, లేదంటే నూనెతోనైనా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు నెయ్యితోనే చేస్తున్నాను చూడండి. ఇదిగోండి నెయ్యి, నెయ్యికి కవర్కు కొంచెం ఇలా చేసుకోవాలి. ఈ మైదా పిండిని ఏంటంటే మనం బాగా కలుపుకోవాలి. ఇది ఏంటంటే చిన్న చిన్న ఉండలు చేసుకొని మనము ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇక ఇలా చేసుకున్నాం కదండి. ఉండ మనము పూర్ణం ఉండ ఇలా తయారు చేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ మధ్యలోనంతా ఇలాగ రావాలి. ఆ పూర్ణం బయటికి రాకుండా అలా చేసుకోవాలి.
మళ్ళీ కొంచెం నెయ్యి అనుకొని ఇలా చేసుకోవాలి. మనం పెద్ద కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్నవి చేసుకోవాలంటే చిన్న ఉండలు చేసుకొని అలా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు పెన్నం పెట్టుకొని మనము ఇదిగోండి మన దోశల పెన్నం ఉంటుంది కదండి, ఇలా పెట్టుకోవచ్చు. లేదంటే సపరేట్ కూడా బొబ్బట్లు చేసే పెన్నాలు కూడా అమ్ముతారండి, అలాగైనా చేసుకోవచ్చు. లేదంటే మనకు దీంతోన ఇలా చేసుకోవచ్చు. ఈ పెన్నం మీద కొంచెము నెయ్యి ఇలా వేసుకోవాలండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే నూనె అయినా వేసుకొని చేసుకోవచ్చు. మనకి ఏదైనా నూనె అయినా పర్వాలేదు, నెయ్యి అయినా పర్వాలేదు. నేను నెయ్యి వేసుకుంటున్నానండి. ఇది ఇలా చేసుకోవాలి. ఇది ఇది సిమ్లోనే పెట్టి కాల్చుకోవాలండి. మనం సిమ్లోనే పెట్టుకుంటూ రెండు నిమిషాలు ఉంటే చక్కగా కాలుతుంది. చూడండి, ఇది ఒక పక్కగా ఉంది, మళ్ళీ రెండో పక్క ఇలా తిప్పేసుకోవాలి. మనకు అది కాలేలోపు మళ్ళీ రెండోది కూడా ఇలా చేసి ఉంచేసుకున్నాం అనుకోండి, అది తీసిన ఏమంటే మళ్ళీ ఇది వేసుకోవచ్చు ఇలాగా. చూడండి ఇలాగా, ఇదంటే ఇలా పైకి ఇలా వేసుకోవాలి. ఇలాగా ఇలా వేసుకున్నాం కదా. మళ్ళీ దీని మీద కొంచెము నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అది కాలేలోపు మళ్ళీ ఇది ఇలా చేసుకోవచ్చు. ఇది మనం చపాతీ చేసే కర్రతోను కూడా చేసుకోవచ్చు, అంటే ఎంత పెద్ద కావాలంటే కూడా అలా చేసుకోవచ్చు. చూడండి, ఈ రంగు వచ్చే వరకు మనం ఉంచుకోవాలి. ఇది తీసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాము. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ రెండోది వేసుకోవాలి ఇలాగా. కానీ సిమ్లోనే పెట్టుకోవాలండి పొయ్యి. మళ్ళీ ఇది కాలేలోపు మళ్ళీ మనం ఇంకోటి రెడీ చేసి పెట్టుకోవచ్చు అలాగా. ఈ రంగులో వచ్చినది తీసుకుంటున్నాము. అలా ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని, ఇవి ఏంటంటే మనం మన సైడ్ ఇవి బొబ్బట్లు అంటారు, తెలంగాణ సైడ్ అంటే ఇవి భక్షాలు కూడా అంటారండి. ఇవి ఈ దీంట్లను ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక ఒక రకంగా పిలుచుకుంటారు. ఈ బొబ్బట్లు అంటే పండగలుగా చేసుకోవచ్చు, లేదనుకుంటే మనం ప్రతి శుక్రవారం చేసుకోను, ఏమన్నా మన పూజలు చేసుకున్నప్పుడు అలాగ బొబ్బట్లు చేసుకోవచ్చండి. ఈ వీడియోలో మనం బొబ్బట్లు చేసే విధానం చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.